అది ఏదో దైన్యమని ఫీల్, అది ఏదో ఒక శ్లోకం పట్టుకున్నారండి.
అప్పుడు ప్లే చేయడం.
జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్ధే నత్వం శోచితుమర్హసి నత్వం శోచితుమర్హసి. అర్జున, పుట్టిన వానికి మరణము తప్పదు. మరణము అనే పదం పట్టుకుని మరణించిన చోట పెట్టడం లాజిక్ ఏం లేదు అందులో. పాపం పెట్టిన వాళ్ళు లాజిక్ లేదు, మిగతా వాళ్ళందరూ ఇంకా అసలు గొర్రెల మందలాగా.
గొర్రెల మంద.
ఇంకా అదే మా తాత పోయాడు, పోయినప్పుడు మా నాన్న అదే తీశాడు, ఇప్పుడు ఆయన పోయాడు, నువ్వు కూడా అదే క్యాసెట్ తీరా, తొందరగా అటకమించి దించు, అక్కడ పెట్టడం. అక్కడ పెడుతున్నప్పుడు ఏం జరుగుతోంది? వాళ్ళని పరామ ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళి శవానికి నమస్కారం చేసేవాళ్ళు అన్యాపదేశంగా రీ రికార్డింగ్ క్యాసెట్ లాగా అది కూడా అక్కడ వింటున్నప్పుడు బలంగా మన మనసుల మీద ముద్ర పడిపోయి ఇంకెక్కడన్నా వినిపిస్తుంటే అది చావుకి సంకేతంగా అలా రిజిస్టర్.